అందరికీ నమస్కారం అండి. 2025 అక్టోబర్ నెల పండుగలు అలాగే కార్తీక మాసం ఎప్పుడు ప్రారంభమవుతుందనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈ 2025 సంవత్సరంలో అక్టోబర్ నెలలో ఎన్నో ముఖ్యమైన పండుగలు ఏర్పడ్డాయి. అట్లతద్ది, దీపావళి పండుగ, నాగుల చవితి, ధనత్రయోదశి, సంకటహర చతుర్థి ఇలాంటి ఎన్నో ముఖ్యమైన పండుగలు ఈ అక్టోబర్ నెలలోనే ఏర్పడ్డాయి. అలాగే అక్టోబర్ నెలలో కార్తీక మాసం కూడా ప్రారంభమవుతుంది కాబట్టి అక్టోబర్ నెలలో ఏర్పడే పండుగలు, వాటి విశిష్టత ఏమిటి, ఈ కార్తీక నియమాలు ఏమిటనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇప్పటికే విజయదశమి పూర్తయింది. అక్టోబర్ 4వ తేదీన శనివారం నాడు శని త్రయోదశి ఏర్పడుతుంది. శని త్రయోదశి చాలా అరుదుగా ఏర్పడుతుంది. ఈ శని త్రయోదశి రోజున ప్రదోష కాలంలో అంటే సాయంకాలం సమయంలో శివుని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ముఖ్యంగా ఈ శని త్రయోదశి నాడు రావి చెట్టు నీళ్ళలో నిలబడితే చాలు, జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అక్టోబర్ 7వ తేదీ మంగళవారం నాడు అత్యంత శక్తివంతమైన పౌర్ణమి ఏర్పడుతుంది. పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైన తిథి కాబట్టి ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించండి. డబ్బు సమస్యలు వెంటనే తొలగిపోయి ధనపరంగా బాగా కలిసి వస్తుంది. అక్టోబర్ 9వ తేదీ గురువారం నాడు అట్లతద్ది ఏర్పడింది. ఈ అట్లతద్ది పండుగ రోజున పెళ్లి కాని ఆడపిల్లలు మంచి భర్తను పొందాలని ఉపవాసం ఉంటారు. అలాగే పెళ్ళైన స్త్రీలు భర్తకు తమ ఆ దీర్ఘాయుషు, మంచి ఆరోగ్యం కలగాలని ఉపవాసం ఉంటారు. అక్టోబర్ 9వ తేదీ అట్లతద్ది పండుగ నాడు ఆడపిల్లలు పొట్లకాయ కూర, ముద్దపప్పు, గోంగూర పచ్చడి అలాగే పెరుగన్నం తింటారు. ఇక సాయంకాలం వరకు ఏమీ తినకుండా ఉపవాసం ఉండాలి. ఈ అట్లతద్ది నాడు ఆడపిల్లలు గౌరీదేవిని పూజించి అమ్మవారికి నైవేద్యంగా అట్లను నివేదించి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రుని చూసి భోజనం చేయాలి. ఈ అట్ల తద్ది నాడు ఉసిరికాయ అలాగే గోంగూరను తప్పనిసరిగా తినాలి. ఇక ఆడపిల్లలు తప్పనిసరిగా గోరింటాకు పెట్టుకోవాలి. ముత్తైదులకు కూడా 10 అట్లను వాయినంగా సమర్పించాలి. ఈ విధంగా అట్ల తద్ది పండుగను చేసుకుంటే గౌరీదేవి ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. అక్టోబర్ 10వ తేదీన శుక్రవారం నాడు సంకటహర చతుర్దశి ఏర్పడుతుంది. సంకటహర చతుర్దశి అంటే మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి చాలా అద్భుతమైన రోజు. ఈ సంకటహర చతుర్దశి రోజు మందార పూలతో అలాగే గరికతో వినాయకుని పూజించి ఒక పూట ఉపవాసం ఉండాలి. తద్వారా మీకున్న కష్టాలన్నీ వెంటనే తీరిపోయి కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాంటి అక్టోబర్ 17వ తేదీన శుక్రవారం నాడు రామ ఏకాదశి వచ్చింది. ఈ రమా ఏకాదశి నాడు విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని పూజించి ఒక పూట ఉపవాసం ఉండాలి. తద్వారా మీ ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోయి క్రమంగా మీ యొక్క ఆదాయం పెరిగి అష్టైశ్వర్యాలతో తులతూగే అవకాశం ఉంటుంది. అంతటి శక్తి ఈ రమా ఏకాదశికి ఉంటుంది. అక్టోబర్ 18వ తేదీన శనివారం నాడు శని ప్రదోష వ్రతం ఏర్పడుతుంది. అలాగే అత్యంత శక్తివంతమైన ధనత్రయోదశి కూడా ఏర్పడుతుంది.
శని ప్రదోష వ్రతం అంటే ఈ రోజున శివపార్వతులను పూజిస్తే శివపార్వతుల అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. ముఖ్యంగా శని దోషాల నుంచి విముక్తి కలుగుతుంది. శని ప్రదోష వ్రతం నాడు ఎవరైతే శివపార్వతులను పూజిస్తారో అలాంటి వారికి అష్టదరిద్రాలు తొలగిపోయి దీర్ఘాయుషు, సుఖ సంతోషాలు అలాగే సిరి సంపదలు వస్తాయి. అక్టోబర్ 18వ తేదీన ధనత్రయోదశి రోజు కూడా ఏర్పడింది. ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా ధనానికి లోటు లేకుండా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ ధనత్రయోదశి నాడు బంగారం, వెండి అలాగే ఇత్తడి వస్తువులు కొంటే ధనపరంగా బాగా కలిసి వస్తుంది. ఈ వస్తువులు కొనలేని వారు ధనత్రయోదశి రోజున చీపురు కొంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అక్టోబర్ 20వ తేదీన సోమవారం నాడు దీపావళి పండుగ వచ్చింది కదా. అత్యంత శక్తివంతమైన పండుగలో దీపావళి ఒకటి. దీపావళి పండుగ నాడు లక్ష్మీదేవి వైకుంఠం నుంచి దిగి వచ్చి భూమిపై సంచరిస్తూ ఉంటుందట. కాబట్టి దీపావళి రోజున సాయంత్రం సమయంలో ప్రతిరోజు కూడా లక్ష్మీదేవిని పూజించాలి. దీపావళి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే శాశ్వతమైన ఐశ్వర్యం మీ కుటుంబానికి చేకూరుతుంది. ఇక మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. కాబట్టి అక్టోబర్ 20 తేదీన దీపావళి పండుగ నాడు పూజ గదిలో 11 దీపాలు వెలిగించి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి. అలాగే ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగించండి. అలాగే తద్వారా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. అక్టోబర్ మంగళవారం నాడు అమావాస్య ఏర్పడుతుంది. ఈ యొక్క అమావాస్యతో ఆశ్వీయుజ మాసం ముగిసిపోయి కార్తీక మాసం మొదలవుతుంది. అయితే ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా రాళ్ళుప్పుతో దిష్టి తీసుకోవాలి. మీ ఇంటికి కూడా ఉప్పుతో దిష్టి తీయాలి. అలాగే ఇంటి గుమ్మానికి గుమ్మడికాయ కట్టుకోవాలి. తద్వారా మీ ఇంటికి ఏర్పడిన భయంకరమైన నరదృష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మీ యొక్క కుటుంబంలో సుఖ సంతోషాలు మొదలవుతాయి. ఈ అక్టోబర్ 22 బుధవారం నుంచి కార్తీక మాసం మొదలవుతుంది. అక్టోబర్ 22 నుంచి నవంబర్ 20 వరకు కార్తీక మాసం ఉంటుంది. ఈ నెల రోజులు చాలా విశేషమైనది. ఈ కార్తీక మాసం రోజుల్లో చేసే పూజలకి కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు చన్నీటి స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేయాలి. ఈ నెల రోజులు విశేషంగా శివుణ్ణి పూజించాలి. ప్రతిరోజు తప్పనిసరిగా తులసిని పూజించాలి. ముఖ్యంగా ఈ కార్తీక మాసం నెల రోజులు మాంసాహారాన్ని అస్సలు తినకూడదు. అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లి వంటివి తినకూడదు. ఇక ఉపవాసం ఆచరించే భక్తులు నేలపైన నిద్రించాలి. ఈ నెలలో చేసే ఉపవాసాలకు సంపూర్ణ శివుని అనుగ్రహం కలుగుతుంది. ఈ కార్తీక మాసం నెల రోజులు సాయంకాలం సమయంలో ఇంట్లో దీపం వెలిగించాలి. లేదా మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి గుడిలో దీపాలు వెలిగించాలి. కార్తీక మాసంలో పూజలు చేసేవారు ఇంకా ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే విశిష్టమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా దీపారాధన చేయలేని వారు ప్రతి కార్తీక సోమవారం నాడు, అలాగే కార్తీక ఏకాదశి, ద్వాదశి మరియు పౌర్ణమి తిథుల్లో ఖచ్చితంగా దీపారాధన చేయాలి. అలాగే ఈ మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నది స్నానాలు చేయాలి.
గంగా, యమున, గోదావరి, కృష్ణ, కావేరి వంటి పుణ్యనదులు స్నానం చేయాలి. ఎందుకంటే ఈ మాసంలో నది స్నానాలు చేస్తే సమస్త పాపాలు తొలగిపోయి జన్మ జన్మ అదృష్టం కలుగుతుంది. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా 365 ఒత్తులతో దీపారాధన చేయాలి. తద్వారా ఈ సంవత్సరం అంతా దీపారాధన చేసినంత పుణ్య ఫలితం కలుగుతుంది. కుజ దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ యొక్క కార్తీక మాసంలో సుబ్రహ్మణ్య అష్టకం చదివితే కుజ దోషాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. అక్టోబర్ 23వ తేదీన అంటే బాగిని హస్త భోజనం జరుపుకోవాలని, అంటే సోదరి పెట్టే భోజనాన్ని బాగిని హస్త భోజనం అని అంటారు. ఈ రోజున అంటే పెళ్ళైన ఆడపిల్లలందరూ కూడా తమ అన్నదమ్ములు ఇంటికి పిలిచి వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి భోజనం పెట్టాలి. ఈ రోజున అన్నదమ్ములు తమ సోదరి చేతి భోజనాన్ని తింటే అపమృత్యు దోషాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో జీవిస్తారని మన పురాణాలు కూడా వివరిస్తున్నాయి. అక్టోబర్ 25వ తేదీన శనివారం నాడు నాగుల చవితి ఏర్పడింది. ఈ యొక్క నాగుల చవితి నాడు నాగదేవతలను ప్రత్యేకంగా పూజించాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.